సమస్య ఈరోజు నువ్వు ఏది కలిగి ఉన్నావో ఆ సమస్యకు పరిష్కారం దేవుడిస్తాడు. కానీ నువ్వు చేయాల్సింది నువ్వు చేయాలి. ప్రార్థన చేస్తున్నాను, దేవుడు జవాబిస్తాడు. ఇరవై సంవత్సరాల క్రితం నేను ఇంగ్లాండ్ వెళ్ళాను. ఇంకొంచెం ముందు ఇరవై మూడు సంవత్సరాల క్రితం వెళ్ళినప్పుడు నా ఫ్రెండ్కి అప్పుడు వయసు ముప్పై ఎనిమిది సంవత్సరాలు. ముప్పై ఎనిమిది సంవత్సరాలు వయసు ఉన్నట్టు నా ఫ్రెండ్కి ఇంకా పెళ్లి కాల. నేను మాటల సందర్భంలో అడిగాను, ఏమనంటే, అవును ముప్పై ఎనిమిది సంవత్సరాలు వచ్చేసినాయి కదా, ఇంకా పెళ్ళి అవ్వలేదేమిటి అని అడిగాను. నేను ప్రార్థన చేస్తున్నాను అని చెప్పి అన్నాడు. ఏం చేస్తున్నాడట? ప్రార్థన చేస్తున్నాను, దేవుడు నాకు తగినటువంటి జీవిత భాగస్వామిని అనుగ్రహించాలి అని చెప్పి ప్రార్థన చేస్తున్నాడట. ఎప్పటి నుంచి ప్రార్థన చేస్తున్నాడు? పెళ్ళిడొచ్చినప్పటి నుంచి ప్రార్థన చేస్తున్నాడు. అది తన సమాధానం. అప్పుడు అడిగాను, ప్రార్థన చేస్తున్నావు బాగుంది, కానీ ఎప్పుడైనా నువ్వు వెతికావా అని అడిగాను. ఏంటి వెతకడం? అదే నువ్వు చేసుకోవాలనుకుంటున్న అమ్మాయిని వెతికావా అని అడిగి, ప్రార్థన చేస్తున్నానుగా. ప్రార్థన చేస్తున్నావు కరెక్టే నాయన, కానీ వెతకాలి కదా. బైబిల్లో ఏమని చెప్పండి? అడుగుడి మీకు ఇవ్వబడును, ఆ తర్వాత వెతుకుడి మీకు దొరుకును, ఆ తర్వాత తట్టుడి మీకు తెరవబడును. దీంట్లో దీన్ని మూడు భాగాలుగా చేస్తే ఎవరికి ఎక్కువ పని ఉంది చెప్పండి? ఎవరు ఎక్కువ చేయాలి? మాట్లాడితే వెతకాలి, తట్టాలి. ఈ పని ఎవరు చేయాలి? మనమే చేయాలి. ఇవ్వాల్సింది ఎవరు? దేవుడు. అడగడం, ప్రార్థించటం, మరి తట్టడం మనం చేయాల్సిన పని, వెతకడం మనం చేయాల్సిన పని, ఇది మనం చేయాల్సిందే. నా స్నేహితుడు ఆ రోజు నేను మాట్లాడుతూ, అవును ప్రార్థన చేస్తున్నావు, బైబిల్లో ఉంది ask it shall be given, అడుగుడి మీకు ఇవ్వబడును ఉంది బైబిల్లో, మరి వెతకండి మీకు దొరుకునని ఉంది కదా, మరి ఎందుకు వెతకలేదు అని అంటే అతను అన్నాడు, ఏమిటో ఇంతకాలం ఎప్పుడు ఆలోచించలా, కాలం అంతా గడిచిపోయింది నాయన, ముప్పై ఎనిమిది సంవత్సరాలు వచ్చినాయి, నీ అదృష్టం బాగుండి ఇప్పుడు పరిచయం అయ్యా నేను. ముప్పై ఎనిమిది సంవత్సరాలు వచ్చినాయి అటండి, అడుగుతూనే ఉన్నాడు కానీ వెతకనే వెతకలేదు. ఈ రోజులో కొంతమంది తండ్రులు ఉన్నారు ఇక్కడ, తల్లులు ఉన్నారు. నువ్వు ప్రార్థన చేస్తున్నావు, నీ కూతురు వయసు ఇరవై ఏడు సంవత్సరాలు, నీ కూతురు వయసు ఇరవై ఐదు సంవత్సరాలు, ఇరవై తొమ్మిది సంవత్సరాలు, మీ కుమారుడి వయసు కుమార్తె వయసు ముప్పై సంవత్సరాలు, ముప్పై ఐదు సంవత్సరాలు, నలభై సంవత్సరాలు. ఏం చేస్తున్నావు? ప్రార్థన చేస్తున్నాను బ్రదర్. ఇది సమస్యకు పరిష్కారాన్ని ఇవ్వనటువంటి సమాధానం. అన్నా, ఎల్కానా పిల్లలు కనలేదు, ఏం చేస్తున్నారు మీరు? ప్రార్థన చేస్తున్నాం బ్రదర్ అనలేదండి వాళ్ళు. వాళ్ళు దేవుని సన్నిధికి వచ్చారు, ప్రార్థన చేశారు, వారు వెళ్ళారు. దేనికోసం ప్రార్థన చేశారు? గర్భఫలం కోసం ప్రార్థన చేశారు. దేవుడు గర్భఫలం ఇస్తాడు అని చెప్పి విశ్వసించారు. ఎంత చక్కగా ఒకే వచనంలో మూడు విషయాలు రాయబడినాయి. ఒకటి, దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేయటం.
రెండు, ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు శారీరకంగా కలవడం. మూడు, దేవుడు హన్నా చేసిన ప్రార్థనను జ్ఞాపకం చేసుకోవడం. ఏం జరిగింది? సమూయేలు అనేటటువంటి బహుమానాన్ని దేవుడు అనుగ్రహించటం. సమస్య ఉంది అని చేయి చూపించావు కదా, ఆ సమస్యకు పరిష్కారంగా నీ వైపు నుంచి నువ్వు చేయవలసింది నువ్వు చేయవలసింది చేయవలసినంతగా చేస్తున్నావా? ఇప్పుడు నాకు సమాధానం చెప్పు. నేను చేయాల్సిందంతా నేను చేస్తున్నాను బ్రదర్, కానీ సమస్య మాత్రం సమస్యగానే ఉండిపోయింది అన్నవారు ఎవరైనా ఉంటున్నా ఇప్పుడు నాకు చేయి చూపించండి. అర్థమైందా? ఇప్పుడు సమస్య నువ్వు కలిగి ఉన్న సమస్యతో కాదు, ఆ సమస్య కలిగి ఉన్న నీతో సమస్య. అర్థమైందా? సమస్య is not సమస్య, సమస్య నువ్వే సమస్య. నీ చేతుల్లో సమస్యకు పరిష్కారం ఉంది. నువ్వు చేయాల్సినటువంటి ప్రయత్నం కావచ్చు, నువ్వు చేయాల్సినటువంటి పని కావచ్చు, నువ్వు చేయకుండా దేవా అద్భుతం చేయి దేవా, నో, నా కూతురుకు పెళ్లి చేయి దేవా, నా కొడుక్కి పెళ్లి చేయి దేవా ప్రార్థన చేస్తే దేవుడు అంటాడు, సరే ప్రార్థన చేసావు కదా, బయలుదేరు. ఎక్కడికి వెళ్ళమంటావు ప్రభు? బయలుదేరు. ఎక్కడికి బయలుదేరమంటావు ప్రభు? వెతుకు వెళ్ళి అదేదో నువ్వు చేసి పెట్టు ప్రభువా. దేవుడు చేసి పెట్టాలా? నో, నువ్వు చేయాల్సింది నువ్వు చేయాలి కదా. తల్లి తండ్రి వింటున్నావా? నువ్వు చేయాల్సింది నువ్వు చేయాలి కదా. తమ్ముడు చెల్లి వింటున్నావా? నీ ప్రయత్నం నువ్వు చేయాలి కదా. సహోదరి సహోదరుడా, నువ్వు కలిగి ఉన్న సమస్యకు సగం సమాధానం నీ చేతుల్లో ఉంది. నువ్వు చేయాల్సింది నువ్వు చేయకుండా దేవుడు చేయాల్సిన పని దేవుడు చేయాలి అని నువ్వు ఆశిస్తున్నట్లయితే ఆ ఆశ బహుశా సరైంది కాదేమో. మన చేతుల్లో ఉన్నటువంటి ఆ జవాబును మనం నిర్లక్ష్యం చేసి దేవుడు దిగొచ్చి అద్భుతం చేయాలంటే సాధ్యం కాదు. అవునన్నవారు ఉంటే మీ హస్తాన్ని ప్రభు చూపించి, నాయనా ఈరోజు ఉన్న ఫలానా నా జీవితాన్ని ఈ విలువైన సందేశ సారాంశ అను అనుసరించి అప్పగించుకుంటున్నాను నాయన, నేను చేయవలసినదంతా చేసే కృప నాకు దయచేయి. నువ్వు నాకు ఇచ్చినటువంటి పనిని, నువ్వు నాకు ఇచ్చినటువంటి పరిచర్యను, నీవు నాకు ఇచ్చినటువంటి ప్రతి బాధ్యతను అయ్యా నువ్వు ఆశించినట్టుగా శక్తి వంచన లేకుండా నిర్వర్తించే కృప నాకు దయచేయి నాయనా. స్టూడెంట్ ఏమో శక్తి వంచన లేకుండా చదవాలి, ఉద్యోగ ప్రయత్నం చేసేవాళ్ళు శక్తి వంచన లేకుండా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేయాలి. బిడ్డల వివాహం విషయంలో ప్రార్థిస్తున్న తల్లి తండ్రి ఆ బిడ్డల వివాహము కొరకు వాళ్ళు చేయవలసిన ప్రతి ప్రయత్నాన్ని వారు చేయాలి. ఈరోజు ఎవరెవరైతే ప్రభు నీ సన్నిధికి వచ్చి లోపాన్ని గుర్తించారో, ప్రభు మమ్మల్ని క్షమించాయా, మేము చేయవలసింది మేము చేయకుండా నువ్వు చేయాల్సింది నువ్వు చేయడానికి ఈరోజు నీ సన్నిధికి వచ్చి నీకు చెప్తున్నావు, ఇలా చేయి ప్రభువా, అలా చేయి ప్రభువా, నా కుమారుణ్ణి మార్చు, నా కుమార్తెను బాగు చేయి, నా భర్తను మార్చు, నా భార్యను మార్చు. నేను మారవకుండా నా కుటుంబం ఎలా మారుతుందయ్యా? నన్ను క్షమించు నాయనా. మరి కుటుంబంలో ఉన్న ప్రతి అవసరము తీర్చండి. యేసుక్రీస్తు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్.
ఫ్రెండ్స్, ఈరోజు అందించినటువంటి క్లుప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే ఈ సందేశం వల్ల మీరు ఎంతగా దీవించబడ్డారో ఒక కామెంట్ కూడా పెట్టవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Have blessed day.